ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకలో ఉన్నటువంటి సంఘానికి ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రభువే మనకు సమాధానకర్తగా ఉంటున్నాడు. ఆత్మీయ జీవితంలో ప్రతి విధమైనటువంటి పరిస్థితుల్లో దేవుడే మనకు సమాధానకర్తగా ఉండి నడిపించే నాయకుడిగా ఉంటున్నాడనే సత్యాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. యెషయా గ్రంథం 9:6లో ఆయనకి ఇవ్వబడినటువంటి పేరులో సమాధానకర్త అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడుతూ వచ్చింది. ఆయన ఈ లోకంలో జన్మిస్తూ వచ్చినప్పుడు మరి ఆ యొక్క సమాధానం కలుగునుగాక అని దేవదూతల ద్వారా దేవుడు ప్రకటిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇశ్రాయేలు ప్రజలు మిద్యానీయుల చేత బహుగా క్షీణ దశలోనికి వచ్చినప్పుడు న్యాయాధిపతులు 6వ అధ్యాయంలో దేవుడు తన దాసుడైనటువంటి గిద్యోనును దర్శించి పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉంటాడు అని బలపరుస్తూ వచ్చి విధానాన్ని మనం చూడగలుగుతున్నాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 16లో అంటున్నాడు, నేను నీకు తోడై ఉందును గనుక ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయదు అని సెలవిచ్చెను. దేవుడు శత్రువుపై సంపూర్ణమైన విజయాన్ని ఇశ్రాయేలుకు దేవుడు అనుగ్రహించాలని కోరుతున్నాడు. ఆధ్యాత్మికంగా ఇశ్రాయేలుతో సహపౌరుడిగా చేయబడినటువంటి నీకు నాకు మనందరికీ కూడా శత్రువైన అపవాదిపై సంపూర్ణమైనటువంటి విజయాన్ని కలగజేసే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కనుక దేవునికి అక్కడ బలిపీఠం కట్టినట్లుగా 24వ వచనంలో మనం చూడగలం. యెహోవా సమాధానకర్త అను పేరు పెట్టెను, నేటి వరకు అది అబీయెజ్రీయుల ఒఫ్రాలో ఉన్నది అని బైబిల్లో రాయబడుతూ ఉన్నది. నిజంగా దేవుడు సమాధానకర్తగా ఉంటున్నాడు. మన పాపమును బట్టి మనం దేవునికి శత్రువులమై ఉంటున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా దేవుడు తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తులో మనల్ని సమాధానపరుచుకొని ఆ యొక్క సమాధానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. కీర్తనాకారుడు 29వ కీర్తన 11వ వచనంలో అంటున్నాడు, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. నిజంగా దేవుడే మనకు బలం. దావీదు అంటున్నాడు, యెహోవా నా బలమని కీర్తిస్తున్నాడు. కనుక దేవుడు బలహీన స్థితిలో మనల్ని బలపరిచి తన కృపలో నిలబెడుతూ వచ్చినాడు. ప్రభు మన పక్షంగా చేసిన సమాధాన సత్యములను బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుదుముగాక.